జై శ్రీమన్నారాయణ. చూడండి, మనం పూజ అనేది ఆషాఢ మాసంలో ఏదైనా ఒక వారం అండి, ఆదివారాలైనా శుక్రవారమైనా. ఇప్పుడు మనం శ్రావణ మాసంలో ఒక వారం ఎలా చేసుకుంటున్నామో ఇక్కడ ఆషాఢంలో కూడా గ్రామ దేవతలకి మీకు ఏ దేవత అయితే కులదై కులదైవం ఉంటుందో మీకు ఆ కులదైవానికి పూజ అనేది చేసుకోవచ్చు అన్నమాట. సంవత్సరానికి ఒకసారి, సంవత్సరం ఆరంభం కదా ఇప్పుడు మనకి వ్యవసాయమైనా పిల్లల స్కూళ్ళైనా ఏదైనా కూడా ఇప్పుడే కాబట్టి అందరూ కూడా ప్రారంభంలోనే చేసుకుంటారనమాట. అది ఎలాగంటే ఆషాఢ మాసంలో గ్రామ దేవతలు అంటే గుడికి వెళ్ళాల్సిన అవసరం లేకపోయినా చూడండి, చాలా ఊర్లల్లో కొన్ని ఊర్లల్లో కొలుపులని తిరణాలని ఇదే నెలలో చేస్తూ ఉంటారు. కొంతమంది అస్సలు మనకు అల్లుళ్ళు రాకూడదు, పెళ్ళిళ్ళు చేయకూడదు అనేది ఒక్కటే ఉంటుంది. కానీ ఆషాఢంలో దేవతలకు మాత్రం మనకు తొలి ఏకాదశి పండగ అక్కడి నుంచి చాతుర్మాసం మొదలు అన్నీ కూడా ఈ నెలలోనే మొదలవుతాయండి. కాబట్టి మనం గ్రామదేవతని ముందుగా మనం ఆమెని కొలిసి ఆమెకి పూజ అనేది చేసుకుని ఆమె ఆశీర్వాదం తీసుకుంటే మన పిల్లలకి ఏంటండి, ఇంట్లో పాడికి పంటకి దేనికి లోటు లేకుండా అమ్మవారి మీద భారం వేసి మీరు పనులు చేసుకున్నట్టయితే ఇక అంతా ఆమె చూసుకుంటుంది. అందులోనూ ఆ భగవంతుడికి అంటే విష్ణుమూర్తి అయితే విష్ణుమూర్తికి కానీ, శివయ్య తండ్రికి అయితే శివయ్య తండ్రికి కానీ ఆమె వెళ్ళి చెప్పి వాళ్ళకి మీ సమస్య చెప్పి తీర్చేలాగా చేస్తుంది. తొందరగా అదే చెప్తారు కదా, పూజారి వరం ఇచ్చినా దేవుడు వరం ఇవ్వలేదు, వరం దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఇవ్వలేదని సామెత చెప్తూ ఉంటారు కదా. అలాగే మనకి పూజారిని ముందుగా మనం ప్రసన్నం చేసుకోవాలి. తల్లిదండ్రి గురువు దైవం అన్నారు కదా, అలాగే శివుడు మన శివుని చుట్టూ వినాయకుడు అక్కడక్కడే తిరిగి ఆయన ఎలా తెచ్చుకున్నారో అలాగే మీరు కూడా ఇలాగే చేసుకోవాలన్నమాట. అందుకని గ్రామ దేవతల్ని మనం ముందుగా పూజ చేసుకొని ఏ పని అయినా ప్రారంభించుకున్న ఇలాగ సంవత్సరం అంతా కూడా ఆమె కాపాడుతుందని పెద్దలు చెప్తూ ఉంటారండి. ఆషాఢంలో అమ్మవారికి మనం ఇలాగా వేపాకులు తెచ్చుకొని ఇలాగా గోడ మీద పసుపు రాసి ఆ బొట్లు అలా పెట్టుకొని అమ్మవారిగా ఒక పసుపు ముద్దలాగా అమ్మవారిని చేసుకొని, మీ కులదైవం ఎవరైనా పర్వాలేదండి, ఆ కులదైవం పేరు చెప్పుకొని గ్రామ దేవత అమ్మవారు మీకు ఎవరైతే ఉంటారో అక్కడ అందుబాటులో ఆ దేవతలాగా మీరు చేసుకొని పసుపు ముద్దకే మీరు పూజ అనేది చేసుకోండి, కొబ్బరికాయ కొట్టండి. ముఖ్యంగా ఆమెకి నైవేద్యం మాత్రం రాత్రి తీసిన అన్నం, సలి సద్ది అన్నము పెరుగు పెట్టాలండి. ఉదయాన్నే వండటం కాదు, రాత్రి సాయంత్రం పూటే వండుకొని మనం ఆ నిండు గుండను అక్కడ పెట్టుకొని ఆ అన్నము దేవుడికి దగ్గర పెట్టి పెరుగు కూడా రాత్రే తోడేసుకొని ఆ పెరుగు కూడా అలాగ పెట్టేసి ఆ నైవేద్యం ఆమెకి పెట్టి, ఆ తర్వాత మీకు పిల్లలు ఉంటే పిల్లలకి కానీ, లేదు అంటే భైరవుడికి కానీ కుక్కకు కానీ పెడతారండి. అలాగా పెద్దవాళ్ళైతే తినరు, పిల్లకి పిల్లలకే పెడతారు. అంటే పిల్లల్ని క్షేమంగా చూడమని చెప్పి అమ్మ అమ్మ ఆశీర్వాదం అయితే ఉండమని చెప్పి అలాగా చేస్తారు. అలాగే ఆమెకి పానకం అంటే ఇష్టం. అంటే పానకంలో మిరియాలు, యాలుక్కాయలు అవి యాలుక్కాయ వేస్తారు కానీ మిరియాలు అయితే వేయరండి. ఆంజనేయ స్వామికి, రామయ్య తండ్రికి మిరియాలు అయితే ఇష్టము, వెంకటేశ్వర స్వామికి కూడా మిరియాలు ఇష్టము. కాకపోతే మనకి అమ్మవారికి యాలుక్కాయ ఒక్కటి, బెల్లం ఒక్కటే వేస్తారండి. ఆ రెండు మాత్రం వేసి పానకం మాత్రం పెడతారు. నీళ్లు, పానకము, ఈ అన్నము నైవేద్యం ముఖ్యము. ఇవన్నీ కూడా ఇలా చేస్తారండి. చేసి మనకు తెల్లారి ఆ అన్నాన్ని తీసిపెట్టిన అన్నాన్ని కాసేపు దండం పెట్టుకొని కాసేపు ఆగిన తర్వాత మీకు చుట్టూ ఉన్న పిల్లలకైతే పెట్టచ్చు. మనకిప్పుడు ఆరంభంలో చాలామందికి అమ్మవారిని, ఆటలమ్మని, నువ్వులమ్మని అలాగా ఉంటుంది కూడా. పోలి అలా పోయటం పొంగు కనపడింది అని చెప్పి చెప్తుంటారు కదా, అవి కూడా రాకుండా కాపాడుతుందండి ఆ అమ్మవారు. ఒకవేళ వచ్చినా కూడా వచ్చిన వాళ్ళు కూడా ఇలాగే చేస్తారు. ఒకవేళ వస్తుంది వస్తే కూడా ఆ అమ్మవారు చల్లగా చూసిపోతుంది, చల్లని తల్లి అని పెద్దలందరూ చెప్తుంటారు. Thank you. Please subscribe.